హాయ్ అండి, ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఊరు నుంచి మనవరాలు శ్రీను విడిగా రావటం గమనించి దుర్గమ్మ ఏదో జరిగిందనుకొని శ్రీను ఇంట్లో ఉండేసరికి నళినితో మాట్లాడకుండా బయటికి వచ్చింది. వంటగదిలో డబ్బులు గిన్నెల్లో ఒకటి రెండు చేస్తున్న నళినిని చూసి ఇంట్లో మనశ్శాంతి లేదని డ్రెస్ మార్చుకొని షాప్కి వెళ్ళాడు శ్రీను. అతను వెళ్ళటం పాపం వేగంగా లోపలికి వచ్చి రుసరుసలాడుతున్న మనవరాల దగ్గరికి వచ్చింది. నీ మొగుడు మీద కోపం గిన్నెల మీద ఎందుకే చూపిస్తావు? ఇంకెవరి మీద చూపించాలి? నీ మీద చూపించినా అంటూ దుర్గమ్మ మీద గయ్యమంది. ఏమైంది అంత కోపంగా ఉన్నావు? పిల్లల దగ్గరికి వెళ్ళినప్పుడు సంతోషంగా వెళ్ళారు, వచ్చినప్పుడు ఏంటి ఇద్దరు విడివిడిగా వచ్చారు? ఏం చేయను, అంతా నా తలరాత. ఎంత ఆలోచించినా ప్లాన్ వేసినా ఈ మనిషిని మార్చడం నా వల్ల కాదమ్మమ్మ. విసురుగా హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చుంది. ముందు శాంతించవే, చెప్పు అసలు ఏం జరిగింది? అక్షరం పొల్లుపోకుండా అమ్మమ్మకి జరిగిందంతా చెప్పింది. అంతా విన్న దుర్గమ్మ కూడా శ్రీనుపై కోపం తెచ్చుకుంది. నీ మొగుడు మారడే, ఎంతలా మనం చూసినా గొడ్డు చాకరీ చేసే సేవలు చేసినా చివరికి మీ ఆయన బుర్ర మార్చడానికి డబ్బులు ఖర్చు చేసినా మారడు. అతని మనసు ఎప్పుడు వాళ్ళ తమ్ముడి మీద అమ్మ మీదే ఉంటుంది, తెలుసు కదా. పెళ్ళైన దగ్గర నుంచి చూస్తూనే ఉన్నాం కదా, ఎప్పుడు చూసినా అమ్మ నా తమ్ముడు అంటూ కలవరిస్తాడు. మధ్యలో మీ మరిది ఒకడు, ఎందుకంత మంచితనం? అయినా మీ పిల్లల్ని చూశాడో లేదో, ఏదో గొప్పవాడు అనుకుంటున్నాడా? ఆ వంశీ ఏమైనా మన పిల్లలకి బంగారం పెట్టాడా లేదంటే వెండి పెట్టాడానా? మీ ఆయన మనసు కరిగిపోవటానికి నెలకి 2 సార్లు వాళ్ళని చూసి వాళ్ళకి కావాల్సిన కొన్నాడు అంతేనా? అవును అంతే. కనీసం వాడు నా పిల్లల్ని ఎలా అయినా చూస్తాడు, కానీ నువ్వు ఏనాడైనా పిల్లల్ని ఎత్తుకున్నావా లేదంటే వాళ్ళని ఆలనా పాలనా చూసావా అని నువ్వు నా తమ్ముణ్ణి అంటున్నావు అంటూ శ్రీను లోపలికి వచ్చాడు శ్రీను. అతన్ని చూడగానే ఇద్దరు షాక్తో బిగుసుకుపోయారు. ఏంటి నేను వెళ్ళానో లేదో అప్పుడే దానికి విషం నూరిపోస్తున్నావా? గొంతు పెంచాడు శ్రీను. విషం నూరిపోస్తుంది మా అమ్మమ్మ కాదు, మీ అమ్మ నీకు నూరు పోస్తుందని మళ్ళీ గొడవకు సిద్ధమైంది నళిని. అవును, మా అమ్మ నాకు నూరు పోసింది విషయం కాదు, మంచితనం. కానీ నిన్ను చేసుకున్నాకే నాకు ఇలా తయారయ్యాను. ఎందుకు బాబు అసలు మీ ఇద్దరికి గొడవ? అది కూడా మీ తమ్ముడు కోసం. గొడవ పెట్టుకుంది నేను కాదు, మీ మనవరాలు. అయినా నా తమ్ముడు బంగారం పెట్టాడా లేదంటే వెండి పెట్టాడా అంటున్నావు? అసలు ఈ విషయాలన్నీ నీకెందుకు? వయసులో పెద్దదానివి, సంసారం కోసం నీ మనవరాలకి నాలుగు మంచి మాటలు చెప్పాలి కానీ ఇలా లేనిపోని ఉసిగలిపి తన బుర్రను పాడు చేయకూడదు. నా వాళ్ళు పెట్టారా అని అడుగుతున్నావు, నన్ను ఏమన్నా నా బిడ్డలకి బట్టలైనా కొనిపెట్టావా? లేదంటే నల్ని ఆలనా పాలనా చూసావా? నువ్వు నా కొంకుడు చెట్టు అంటున్నావు? శ్రీను మాటలకి దుర్గమ్మ కోపంగా చూసింది. నా మనవరాల్ని మీ పిల్లల్ని చూడకపోయినా నా రెక్కల కష్టమంతా మీకే కదా పెట్టాను. ఇంకేం పెట్టాలి మీకు? నేను ఇచ్చిన డబ్బులతోనే కదా సైట్ కొన్నావు. నేను మాట సాయం చేస్తేనే కదా సేటు గారికి నీ షాపు అద్దెకి షాప్ ఇచ్చింది. నేను ఖర్చు పెట్టిందంతా మీకోసమే ఖర్చు పెట్టాను. చివరికి నీ చేతికి పట్టుకున్న ఉంగరం కూడా నేను పెట్టిందే. ఇంత చేసినా నన్ను ఏం పెట్టావని అంటున్నావా అంటూ ఆవేశంగా వెనక్కి వెళ్ళింది. వెళ్ళకక్కింది దుర్గమ్మ. నాకు తెలుసు నీ ఇంట్లో ఉంటే నువ్వు ఇలానే మాట మాట వచ్చినప్పుడు మమ్మల్ని దెప్పి పొడుస్తావని. నువ్వు నాకు పెట్టిందంతా ఏది మర్చిపోలేదు. ఇప్పటి వరకు నువ్వు నాకు పెట్టింది 2 లక్షల పెట్టుబడి. ఈ ఉంగరం నువ్వు ఇచ్చింది నాకు ఏది వద్దు. నీ 2 లక్షలు కూడా రేపే ఇచ్చేస్తాను. నువ్వు మాత్రం నా విషయంలో జోక్యం చేసుకోకు. నీ ఇంట్లో ఉంటున్నాను కదా నువ్వు నన్ను మాటలు అన్నావు. ఇకపై నీ ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదని చెప్పి శ్రీను తన రూమ్కి వచ్చి బట్టలు సర్దుకుని బ్యాగ్తో సహా బయటకు వచ్చాడు. శ్రీను బట్టల బ్యాగ్తో బయటకు వచ్చేసరికి షాక్గా చూసింది దుర్గమ్మ. నళిని అయితే విస్తుపోయింది. చూడు, నిజంగానే నువ్వు నన్ను ఆదుకున్నావు. అలానే నువ్వు చెప్పినట్టు చేయాలి వినాలి అంటే నా వల్ల కాదు. కానీ నీ రుణం నీకు తిరిగి ఇచ్చేస్తాను. విలువలేని చోట నేను అస్సలు ఉండలేనని ఇన్ని రోజులు నాకు ఆశ్రయం ఇచ్చినందుకు thank you. ఇకపై నువ్వు మా మధ్యన జరుగుతున్న గొడవల్లో జోక్యం చేసుకున్నా సరే, పెద్దదానివని కూడా చూడను. ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అని తన చేతికున్న ఉంగరం తీసి దుర్గమ్మ చేతిలో పెట్టి, నువ్వు పెట్టిన ఉంగరం నీకే ఇచ్చేస్తాను. ఇంకా నీకు కావాల్సింది 2 లక్షలు, అవి కూడా ఇచ్చేస్తానని నళిని వైపు చూసి, నీకేది తక్కువ చేయలేదు. ఎప్పుడు నువ్వు నన్ను అర్థం చేసుకోలేదు. అర్థం చేసుకున్న మాట విను. నేను చెప్పినట్టు నడుచుకుంటే ఈరోజు నువ్వు నేను మన పిల్లల అమ్మ దగ్గర సంతోషంగా ఉండేవాళ్ళం. ఎవరూ వద్దని అందరికీ దూరంగా తీసుకొచ్చావు. పిల్లల్ని మన దగ్గర లేకుండా చేసావు. పిల్లల్ని చూస్తే ఓపిక లేదు అని వాళ్ళని హాస్టల్లో వేసావు. అసలు నువ్వు ఇంటి పెద్ద కొడుకులుగా ఏం చేసావు? బాధ్యతల వదిలి దూరంగా వచ్చి ఇప్పుడు నా మీద గొడవ పడుతున్నావు అంటే తప్పు నీదా లేదంటే నాదా? చెంప పగల కొట్టేలా అడిగిన శ్రీను మాటలకి నళిని మాట్లాడలేకపోయింది. నీకు నేను కావాలంటే నా దగ్గరికి రా. షాప్ దగ్గర ఇల్లు మొన్న రెంట్కి తీసుకున్నా. లేదు నాకు మొగుడొద్దు, ఒంటరిగా మా అమ్మమ్మ దగ్గర ఉంటానా అంటావా? ఉండు, నేను మాత్రమే ఇక్కడ ఉండను అని నళిని ముఖం మీద చెప్పి శ్రీను అక్కడి నుంచి వెళ్ళగానే నళిని షాక్గా చూసింది. అమ్మమ్మ పోతే పోనీవే, ఎంతకాలం నిన్ను వదిలేసి ఉంటాడు? ఇప్పుడు కూడా నువ్వు బ్రతిమలాడడానికి వెళ్తే ఇంకా బాగా లోకు అయిపోతావు. ఎంత పొగరో చూసావా? సాయం చేశానన్న కృతజ్ఞత కూడా లేదు. 2 లక్షలు తిరిగి ఇస్తాడంట. డబ్బులు కానీ ఇవ్వకపోని అప్పుడు చెప్తాను మీ ఆయన పని అని మనవరాలి వైపు చూసింది. అప్పటికే నళిని ముఖంలో ఎన్నో అర్థం కాని భావాలు. ఒసేయ్, ఎందుకే సంతోషంగా ఉండటం మానేసి ఏదో జరగరాని జరిగినట్టు ముఖం అలా పెట్టావు? మీ ఆయన మనల్ని బెదిరించాలని చూస్తున్నాడు. నువ్వు ఇలాంటి చిన్న చిన్న విషయాలకి లొంగిపోతే రేపటి నుంచి నీ మొగుడు ఎలా చెప్తే అలా చేయాలి. తను తానా అంటే నువ్వు తందానా అనాల్సిందే అని దుర్గమ్మ అనగానే నల్లి ఏం మాట్లాడలేదు. తన అమ్మమ్మ మాటలకి మౌనంగా గదిలోకి వెళ్ళిపోయి బట్టల బ్యాగ్తో సహా బయటకు వచ్చి శ్రీను ముందుగానే రెంట్కి తీసుకున్న ఇంటి దగ్గరకు వచ్చాడు. ఏంటి శ్రీను, నువ్వు ఒక్కడవే వచ్చావు? నల్లి ఎక్కడా? నవ్వుతూ అడిగింది ఇంటి ఓనర్ సరోజ. షాప్ పక్కనే కావడంతో శ్రీను సరోజ ఫ్యామిలీకి బాగా దగ్గరయ్యాడు. చెప్పాలంటే దగ్గర బంధువుగా అయిపోయిండాడు. శ్రీను నళిని కోసం సరోజ గారితో చెప్తూనే బాధపడ్డాడు. తను రాలేదమ్మా. ఏంటి శ్రీను, నీ ముఖం ఎలా ఉంది? ఇద్దరి మధ్యన గొడవ జరిగిందా? మా ఇద్దరి మధ్యన గొడవ ఎప్పుడు మామూలే అమ్మా. ఏం చేయను, నల్లి మారదు అని ఈ రోజుతో నాకు అర్థమైంది. అందుకే వచ్చేసాను. బాబాయ్ గారు లేరమ్మా? ఆయన బయటికి వెళ్ళారు శ్రీను. ఇంతకీ నువ్వు భోజనం చేసావా? చేశానమ్మా. నీ మొహం చూస్తేనే అర్థమవుతుంది. ముందు స్నానం చేసి శ్రీను, ఇంటికి వచ్చేయ్, భోజనం చేద్దు. ఇదిగో ఇంటి తాళాలని శ్రీను చేతికి తాళాలిచ్చి లోపలికి వెళ్ళింది సరోజ. శ్రీను తాళం తీసుకుని పక్కనే ఉన్న ఇంటికి వెళ్ళాడు. నిద్ర లేచిన సిరి టైం చూసింది. 11 అయ్యేసరికి వంట చేయాలని బయటికి వచ్చింది. కానీ వంశీ లేకపోయేసరికి ఈయన ఎక్కడికి వెళ్ళారు అనుకుని ఫోన్ చేసింది. కానీ లిఫ్ట్ చేయలేదు. అత్తమ్మ చేసింది తలుచుకొని బయటికి వెళ్ళి ఉంటారు, ఆయన వస్తారు అనుకుని వంటగదికి వచ్చి వెజిటేబుల్ బిర్యానీ చేసి చికెన్ ఫ్రై ఉంటే చేసి రైతా చేసి బయటకు వచ్చింది. అలసటగా అనిపించి కాసేపు సోఫాలో కూర్చొని వాటర్ తాగి సోఫా తలకు వాల్చింది. బుజ్జి అంటూ లోపలికి వచ్చాడు వంశీ. ఏవండి అంటూ నీరసంగా చూసి అసలు ఎక్కడికి వెళ్ళారు? ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు. బయటికి వెళ్ళాను బుజ్జి, నువ్వు పడుకున్నావు కానీ నాకు నిద్ర రాలేదు, అందుకే బయటికి వెళ్ళాలని 2 గ్లాసులు తెచ్చి తను తెచ్చిన జ్యూస్ గ్లాసులో పోసి ఒకటి సిరికిచ్చి ఇంకోటి తను తీసుకున్నాడు. బుజ్జి, ముఖమంతా చెమటలేంటి, బాగా నీరసంగా ఉందా? అదేం లేదండి, వీపీ తక్కువగా ఉంది కదా, ఒకసారి తల బాగా తిరుగుతుంది, నీరసం అంటే మామూలే అండి, మీరేం కంగారు పడకండి. వంశీ ఇచ్చిన జ్యూస్ తాగింది. ఇంకా ఉంది.